నమస్తే, welcome to INB news. Macherla పురపాలక సంఘ పరిధిలో స్థానికేతరులకు ఇళ్ల స్థలాలు ఎలా ఇచ్చారని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అధికారులను ప్రశ్నించారు. మంగళవారం జరిగిన పురపాలక సంఘ సాధారణ సమావేశంలో ఆయన మాట్లాడారు. కృష్ణా రివర్ బోర్డు అనుమతులు లేకుండానే పీడబ్ల్యూడీ కాలనీలో స్థలాల్లో లేఅవుట్లు ఎలా వేశారని అధికారులను ప్రశ్నించారు. వీటన్నిటిపై సమగ్ర నివేదిక రూపొందించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధిలోకి తీసుకువస్తామన్నారు. మాచర్ల ప్రజలందరూ కూడా మున్సిపాలిటీ సిబ్బందికి సహకరించాలని కోరారు.
ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తాము. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. మున్సిపల్ ఆదాయాల్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏనాడో వేసింది ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా స్టాండర్డ్ షెడ్యూల్ రేట్స్ పెరుగుతా పెరుగుతా పోతా ఉన్నాయి 15%. కాబట్టి మున్సిపల్ అభివృద్ధి కోసం మరి సభ్యుల నుంచి కూడా మరి ఏ విధంగా ఆదాయం పెంచవచ్చు అనేది వాళ్ళకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఎవరి మనసులో వాళ్ళు పెట్టుకోవడం కూడా కాదు, అందరూ కలిసి ఈ మున్సిపాలిటీని ముందుకు తీసుకోవాలంటే మీ సలహాలు సూచనలు కూడా ఇక్కడ ఆదాయాన్ని పెంచడం, వ్యయాన్ని తగ్గించడం ద్వారా కొంత బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి చెప్పకుండానే చెప్పారు కొంతమంది సభ్యులు, చాలా అవినీతి జరిగింది ఈ మున్సిపాలిటీలో. కొంతమంది వ్యక్తిగతంగా చెప్పారు, వర్కులు జరగకుండానే డ్రా చేయడం జరిగింది ఇక్కడ, అందుకనే ఈ మున్సిపాలిటీ ఈ విధంగా వెనకబడి ఉంది అని చెప్పేసి. ఇవన్నిటి మీద కూడా గత కాలంలో జరిగిన వర్కులేంటి, వాటి వివరాలు ఏంటి, కాంట్రాక్టర్ ఏంటి, నేచర్ ఆఫ్ వర్క్, ఇవన్నిటిని కూడా తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో ఎవరి పట్ల మాకు ప్రేమ లేదు, మాచర్ల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాము. ఈ రోజు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. పార్టీలకి అతీతంగా మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ మరి సభ్యులందరినీ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, ఇది రాజకీయ కక్షతో కాదు, భవిష్యత్తులో కూడా ఒక హెచ్చరికలాగా ఉండాలి. ప్రజాధనాన్ని మనం జేబులో వేసుకోవడం అనేది అంత సుసాధ్యం కాదు అనే విషయాన్ని భవిష్యత్తులో తరాలకు కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఈ మున్సిపాలిటీ మీద ఒక ఎంక్వైరీ సిట్ని కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సభ్యులు మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఇక్కడ ఏం ఆశిస్తున్నారనేది కూడా నా దృష్టికి తీసుకొని వస్తే నేను ఆ ప్రయత్నం నేను ఏం చేయాలనేది కూడా ఈ సభ నాకు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వండి అని కూడా నేను కోరాను. దాని మీద మీరు ఎటువంటి సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వలేకపోయారు. కాబట్టి నేను అధికారులను సంప్రదించి ఇక్కడ ఏం చేయాలో ఏం అనేది ఆలోచించి మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీకేదన్నా ఇప్పుడు మీరు ఏదన్నా విషయాన్ని మాచర్ల అభివృద్ధికి ఇది చేస్తే బాగుంటుంది అనే మీ ఆలోచన ఏముందంటే పంచితే సంతోషిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి సమయం 1 గంట అయినప్పటికీ ఇంకొక కొద్దిసేపు వెచ్చించని మీ సలహాలు సూచనలు ఏదన్నా ఉంటే మాచర్ల అభివృద్ధి కోసం ఇవ్వవలసిందిగా సభ్యులందరినీ, గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను.